నమస్తే. ఈ గాజులన్నీ ఒక వ్యూయర్ అడిగారండి, పాతవి కొత్తవి. కానీ ఇప్పుడు మనందరం చేయించుకునే పరిస్థితిలో లేకపోయినా సరే మనం విండో షాపింగ్ లాగా చూస్తూ ఉంటాం కదా, అలాగని ఇవన్నీ నేను షేర్ చేస్తున్నాను. కొన్ని మీరు చూసే ఉంటారు, అంతకు ముందు కూడా షేర్ చేశాను. ఈ బ్యాంగిల్స్ చూడండి, ఈ యొక్క టెన్ ఇయర్స్ బ్యాక్ చేయించుకున్నారు. ఇందులో ముత్యాల కాంబినేషన్తో లేదంటే అచ్చం పచ్చగా పచ్చ రాళ్లతో చేయించుకున్నారు. ఇవి ఒక్కొక్క గాజు వచ్చేసేసి మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచి ట్వంటీ గ్రామ్స్, కంపల్సరీగా ట్వంటీ గ్రామ్స్ పడుతూ ఉంటుందండి. థర్టీ ఫైవ్ లోపు రెండు గాజులు చేయించుకోవచ్చు. ఇవి చూడండి, ఇవి పాత గాజులే, మీ అందరు కూడా చూసే ఉంటారేమో పాత వీడియోస్లో. ఇవి కూడా ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేయించుకున్నవి. నెక్స్ట్ పిక్చర్లోవి కొత్తగా చేయించుకున్న గాజులండి. ఈ మధ్యలో అంటే ఒక పదిహేను సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి ఈ మోడల్స్ నడుస్తున్నాయి. కానీ పచ్చలతో ఇలా చేయించుకుంటున్నారు. ఇది పాత నెక్లెస్ అండి, మీ అందరికీ తెలుసు, చాలా పాతకాలం నాటిది. కానీ ఇప్పటికి కూడా అట్టు పెట్టుకున్నారు చూడండి. ఈ గాజులు చూడండి, రకరకాల మోడల్స్ అనమాట. ఆల్మోస్ట్ అన్నీ కొత్తవే, ప్లెయిన్ గాజులు పాతవి చూడండి. ముత్యాలది కూడా పాతదే. నేను వేసుకుని ఉంటే నేను ఇవి ఈ పిక్చర్ తీసుకున్నాను అనమాట. ఇవి చూడండి, ఇవి కూడా కొత్త మోడల్స్ ఇప్పుడు మార్కెట్లో నడుస్తూ ఉన్నాయి. ఇవి పాతకాలంలో చూసి ఉంటారు. ఇలాంటి గాజులు మెటల్లో కూడా కొనుక్కుంటూ ఉన్నారు, సిల్వర్లో, మెటల్లో. కాకపోతే ఇప్పుడు కూడా ఇష్టంగా కొనుక్కొని వేసుకుంటూ ఉన్నారండి. ఇవి చూడండి, రాళ్ల గాజులు. అంటే మొత్తం రాళ్ళు కాకుండా ఇలా మధ్య మధ్యలో పచ్చలు, కెంపులు, డైమండ్స్తో, లేదు మన నార్మల్ స్టోన్స్తో అయినా ఇలా చేయించుకుంటున్నారు. ఇవి ఒక మోడల్స్ అండి. ఇవి చాలా లేటెస్ట్ అనే చెప్పొచ్చు. ఒక ఐదు సంవత్సరాల నుంచి ఇవన్నీ బాగా నడుస్తున్నాయి ఈ మోడల్స్ అన్నీ. సెకండ్ పిక్చర్లో చూడండి, బ్యాంగిల్స్ అన్నీ ఇలా పార్టీకి వేసుకుంటే నేను తీసుకున్నాను పిక్చరు. చాలామంది చాలా బ్యాంగిల్స్ ఇలా వేసుకుంటారండి, బాగా చేయించుకుంటారంటే ఇప్పటివి కాదండి, ఒక ముప్పై నలభై ఏళ్ళ నుంచి చేయించుకుంటూ వస్తే ఇప్పటికీ ఈ స్టేజ్కి వస్తారనమాట, ఇలా వేసుకోవాలి అనే స్టేజ్కి. ఇది చూడండి, ఈ నెక్లెస్ చాలా పాతదండి. అక్కడ చూడండి, అక్కడ గోల్డ్ ధర ఉంది చూడండి, ఇరవై నాలుగు క్యారెట్లు. అది నైన్టీన్ నైంటీలో ఉన్న రేట్ అండి. అంటే అప్పట్లో ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అంత రేట్ ఉందన్నమాట. ఇప్పుడు లక్ష రూపాయలు ఉందండి ఇదే. చూడండి, ఇది కూడా పాత మోడలేనండి, కాకపోతే ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ చేయించుకున్న నెక్లెస్ అనమాట. ఫస్ట్ బ్యాంగిల్స్ చూశారు కదా, దాని సెట్తో పాటు ఇది కూడా చేయించుకున్నారు. ఈ బ్యాంగిల్స్ కూడా లేటెస్ట్గా నడుస్తున్నాయి అండి. అంటే మధ్యలో ఇలా పూర్తి ప్లెయిన్ కాకుండా కొంచెం పెద్ద గాజులు చేయించుకున్నప్పుడు ఇలా డిజైన్ చేసుకుంటున్నారు. సెకండ్వి చాలా పాత గాజులండి. చూడండి, ఆ చేత చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇవి కూడా గత పది సంవత్సరాల నుంచి ఈ మోడల్స్ అన్నీ నడుస్తూ ఉన్నాయి. ఫస్ట్ పిక్చర్లోది ఈ సెట్ భలే అనిపించిందండి. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, ఒక చిన్న locket with ear rings set కనుక మనకి పది గ్రాముల లోపు వచ్చేస్తుంది. ఇది చిన్న చిన్న పార్టీస్కి పది గ్రాములు కూడా పెట్టాల్సిన అవసరం లేదండి, మనకు ఆరు గ్రాముల్లో కూడా ఇలాంటి సెట్స్ వస్తున్నాయి. కాకపోతే ఇది చాలా పాతది, ఆ స్టోన్ కలర్ కూడా చాలా బాగుంది అనిపించి పెట్టాను. సెకండ్వి చూడండి, ఒక పెళ్లి కూతురికి ఇలా సెట్ చేస్తుంటే నేను పిక్చర్ తీసుకున్నాను అనమాట. వాళ్ళు డైమండ్స్వి అండ్ మామూలు స్టోన్స్ కూడా చూస్తూ ఉన్నారు. ఇలా సెట్ చేసి పెట్టుకొని మోడల్స్ మోడల్స్ చూస్తూ ఉన్నారు. చాలా బాగున్నాయి చూడండి. పెళ్లి కూతురు చేతికి గాజులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. నార్మల్ కంకణాలు, నార్మల్ గాజు, సన్నగాజు వేసుకొని ఉన్నారు. అండ్ స్టోన్స్వి ముత్యాలు పచ్చలతో ఎంత బాగా డిజైన్ చేశారో చూడండి. ఇలాంటివి చూస్తే మనకి అర్థమవుతుంది మనకి ఏం నచ్చుతాయి, ఈ బ్యాంగిల్స్ అయిపోయాక ఇంకొక మోడల్ ఏం చేయించుకోవచ్చు అనే ఐడియా కూడా వస్తుంది. సెకండ్ది పాత రింగ్ అండి, చాలా పాతకాలం నాటిది. ఈ నెక్లెస్ వచ్చేసేసి రీసెంట్గా చేయించుకున్నదే, కానీ ఈ మోడల్ పాతది. ఇది మా ఫ్రెండ్ చెన్నై నుంచి పంపించారు. ఇలాంటి మోడల్స్, ఇలాంటి చాత గట్టిగా ఉన్నవి, హ్యాండ్మేడ్వి ఎక్కువ చెన్నైలో వాళ్ళు బాగా చేయించుకుంటూ ఉంటారండి. ఇది చూడండి, ఇది పాత పచ్చలు డైమండ్స్తో ఉన్న నెక్లెస్ అనమాట. ఇది ఇప్పటిది కాదు, చాలా పాతదే, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ది. ఆ వెనక చైన్స్ కూడా చూడండి ఎంత సాలిడ్గా. ఆ చైన్స్ అండి వాళ్ళు ప్రతి దానికి వాడతారు, ప్రతి నెక్లెస్కి హారానికి అంత థిక్గా చేయించుకొని ఒక సెట్ పెట్టేసుకొని రెండు సెట్లు అలా పెట్టుకొని ఇంకా పెద్ద పెద్ద హారాలు కూడా వెయిట్ ఉన్న వాటికి కూడా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇది చూడండి, ఈ నెక్లెస్ మీ అందరికి కూడా తెలుసు, ఇది కూడా చాలా పాతది. Thank you.